Prakasam జిల్లా అర్ధవీడు మండలం గన్నేపల్లి గ్రామంలో ఉపాధి హామీ పథకంలో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ ఓ వ్యక్తి వీడియో పెట్టాడు. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఉపాధి హామీల అవినీతిపై C M Chandrababu, deputy C M Pawan, మంత్రి లోకేష్, ఎమ్మెల్యే అశోక్ రెడ్డి విచారణ జరిపించాలని వీడియోలో కోరాడు. పనిచేయని వారికి హాజరు వేస్తూ భారీగా అవినీతికి పాల్పడుతున్నారన్నాడు. దీనిపై సరైన విచారణ జరిపి ఉపాధి హామీల అవకతవకలకు పాల్పడుతున్న ఫీల్డ్ అసిస్టెంట్పై చర్యలు తీసుకోవాలని కోరాడు.
నమస్కారం అండి. నా గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. కరువు పనిలో చాలా బ్యాడ్ జరుగుతున్నాయి. ఈ ఫీల్డ్ ఆఫీసర్ తిప్పిసిట్టి వెంకట్రమణ అని ఎవరు చెప్పుకుంటూ చెప్పుకోపో, అక్కడ బయట ఉన్న వాళ్ళకి వేస్తున్నాడు, పనికి రాని వాళ్ళకు మస్టర్లు ఎక్కువ వేసి శీర్షకం డబ్బులు తీసుకుంటున్నాడు. ఇక్కడ పని చేసిన వాళ్ళు ఎనిమిది వారాలు నేను పోతే నేను నా భార్య ఏ పదహారు రోజులు పని చూపించినాడు. పనికి రాని వాళ్ళ నేను అడిగితే నువ్వు ఎందుకు మస్టర్లు వేసి డబ్బులు తీసుకుని నుంచి అడిగితే నువ్వు ఎవడు నన్ను అడగటానికి అని చెప్పాడు. ఇట నా మీద తగలాట పెట్టుకున్నాడు. నువ్వు ఎవరికి చెప్పుకుంటూ చెప్పుకోపో అన్నాడు. నన్ను తిట్టినాడు. నాకు అక్కడ ప్రూఫ్తో సహా ఉండయి. ఎవరికి ఎంత డబ్బు మా హైదరాబాద్లో ఉంటే వాళ్ళకు, బెంగళూరులో ఉంటే వాళ్ళకు, బయట పనికి రాని వాళ్ళకు డబ్బులు వేసి మా ఊర్లో కూడా పనికి రాని వాళ్ళకు డబ్బులు వేసి శీర్షకం తీసుకున్నాడు అని ప్రూఫ్లు గుర్తున్నాయి. గౌరవనీయులు లో లోకేష్ సార్కి, చంద్రబాబు నాయుడు సార్కి, పవన్ కళ్యాణ్ సార్కి ఇది తెలియపరచాలని ఈ గన్నేపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా తెలియపరచాలని చెప్తున్నా, కోరుతున్నాను.